Hello friends, 26th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్రభాస్ వెంట పడతాడు శ్రీను. ఇక ప్రభాస్ శ్రీనుని తప్పించుకొని తోసేసి ఒక ఆటో వెళ్తూ ఉంటే ఆటో వెనకాల పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఆటో ఎక్కి ప్రభాస్ వెళ్ళిపోతాడు. శ్రీను అక్కడి నుంచి ఇంటికి చాలా ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఇంట్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీను మావయ్య మాని ఇంట్లోకి పరిగెత్తుకొని వచ్చేసరికి పద్మ ఎదురుగా వచ్చి, శ్రీను నేను చెప్పేది వినరా అంటే, నువ్వు ఉండమ్మా, నేను మావయ్యతో అర్జెంటుగా మాట్లాడాలి చెప్తూ ఉంటే ఇక అప్పుడే పద్మ, అంతకంటే ముఖ్యమైన విషయం నీతో చెప్పాలిరా, నీకు రామకి పెళ్ళనుకుంటున్నాం అని అనేసరికి ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు.
అని
షాకింగ్గా అలా ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య అటువైపు తిరిగి చూస్తూ ఉంటుంది. ఆ మాట వినేసరికి రామ కూడా షాక్ అయిపోతుంది. రఘురామ్ అందరూ కూడా శ్రీను వైపు చూస్తూ ఉంటారు. శ్రీను కోపంగాను అలాగే టెన్షన్గాను ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య అటువైపు శ్రీను వైపు చూసి మళ్ళీ అటు పక్కకి తిరుగుతుంది. రామ ఏమో టెన్షన్గా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను రామకి పెళ్ళి అంటే ఒప్పుకుంటాడా? మరి శౌర్యతో పెళ్ళెందుకు క్యాన్సిల్ అయింది? అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.